ఇప్పుడు ఉన్నదంతా మీరందరూ సెకండ్ జనరేషన్. ఫస్ట్ జనరేషన్ వాళ్ళకు 10th pass కాగానే ఉద్యోగం జనరేషన్ వాడికి. సెకండ్ జనరేషన్కి ఏముంటది? ఆ రాళ్ళను చక్కగా చేసి మెటల్. థర్డ్ జనరేషన్ వాడు కాడు, సెకండ్ కూలి జీతగాడు. జీతగాని కొడుకు IAS, IPS, IFS అయితే ఇది 10th pass అయిండు, అదే హాస్టల్కు వార్డెన్కి వచ్చిండు. 10th pass కాగానే మంచిది, సంతోషం. ఫస్ట్ జనరేషన్ ఆయన వాళ్ళ తల్లిదండ్రులు చదవలే. ఆయన అందుకనే బ్రహ్మాండంగా ఆదివాసీ దినోత్సవం ఇంకా బ్రహ్మాండంగా చేస్తామని కూడా మనవి చేసుకుంటూ, దయచేసి ఇంకా ఇప్పుడు కొంతమంది మాట్లాడే వాళ్ళు ఉంటారు, రెండు రెండు నిమిషాలు మాట్లాడతారు. మీరు ఆడవాళ్ళు ఏమైనా మాట్లాడాలంటే రెండు రెండు నిమిషాలు. మీ బాధలు, కష్టాలు, మీకున్న ఇబ్బందులు ఏమైనా ఉంటే మాట్లాడుతూ ఉంటే నేను ఇంకా ముందుకేసి స్పెషల్గా ఆదివాసుల కోసమే 836 ఇండ్లు ఇప్పటికి శాంక్షన్ చేసినాం. ఇంకా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. సాచ్యురేషన్ బేసిస్ అంటే పూర్తిగా కంప్లీట్గా ఇక మీకు ఎవరు మిగలడానికి లేదు. ఇంత మంచి స్కీము ఈ ప్రభుత్వం, మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం మరి మీకు ఇస్తుంది. చాలా మంది నేను పదవులు ఇచ్చినప్పుడు దాదాపుగా 118 మందికి ఆ రోజు ఇచ్చాం. పదల మండలంలో అటు ఇటుగా 150 మందికి వస్తున్నాయి. వీళ్ళని ఎంతమంది కట్టుకుంటారంటే చాలా మంది చేతులు లేవలేదు.
కొద్ది మంది లేపారు. మీ చెంచుస్ కోసమే నేను విఐపి అల్యూమినా ఇన్ఫ్రా అని ఒకటి ఉంటుంది, వాళ్ళతో మాట్లాడుతున్నా. మీరు రూపాయి ఇవ్వకుండానే పూర్తి స్థాయిలో ఇండ్లు కట్టించాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. త్వరలో ఫస్ట్ ఆదివాసుల నుంచే ఇండ్లు కట్టించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. అది అమరాబాదు, పదర, బలమూరు, లింగాల, పాట పచ్చంపేట, ఎక్కడ ఉంటే అక్కడ ఎంతమంది కట్టుకోలేకపోతే అంతమందికి ఇల్లు కట్టారనే ఆలోచన ఉంది. దాని త్వరలో శ్రీకారం చుట్టబోతున్నాం. మనకు ల్యాండ్, ఇల్లు, రేషన్ కార్డు, ఇదే కాకుండా ప్రతి హాస్పిటల్లో, let it be any hospital like Amrabad, Uppunuthala, Siddapur, Lingala, Achampet, ఈ హాస్పిటల్లో birth waiting hall. Birth waiting hall అంటే డెలివరీ కాకముందే 8 రోజుల ముందు అడ్మిట్ చేసుకోవాలి, వాళ్ళ ఫుడ్ పెట్టాలి, మందులు ఇవ్వాలి, డెలివరీ అయినాక మళ్ళీ 8 రోజులు, ఇట్లా ఒక 15-20 రోజులు హాస్పిటల్లో ఉండే విధంగా ఒకటి గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారితో మాట్లాడడం జరిగింది. సీఎం గారితో డిస్కస్ చేస్తే గో హెడ్ అని చెప్పారు. త్వరలో మన అచ్చంపేటలోనే వీటన్నిటికీ త్వరలో ఇనాగ్రేషన్ చేస్తా. దాని మీద ఆదివాసీ బర్త్ వెయిటింగ్ హాల్. గతంలో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు అచ్చంపేటలో చెంచుల వార్డు పెట్టాను, మీకు తెలుసో లేదు, చెంచులు సపరేట్ వార్డు పెట్టాం. అప్పుడు బ్రెడ్, పాలు, ఫుడ్ అంతా పెట్టేది. అప్పుడు వేరే వాళ్ళకి లేదు ఫుడ్, ఇప్పుడు అందరికి ఇస్తున్నాం. అదేవిధంగా నిన్న మొన్న రెండవ surgical camp, first surgical camp, రెండవ సర్జికల్ క్యాంపు, ఇది మూడవ సర్జికల్ క్యాంప్. రెండవ సర్జికల్ క్యాంప్లో 71 మంది చెంచు లేడీస్కి ఆపరేషన్ చేశాం. 71 మెంబర్స్ చెంచు వాళ్ళకే. మేము లైన్లో ఉంటే చెంచులు ఎవరెవరు ఉన్నారు పక్కకు రమ్మని చెప్పి, ఎందుకు ఒకసారి ఇక్కడికి వచ్చి మీరు చేయలేదనుకో ఆపరేషన్, చక్కగా పోయి పెంటలు పడతారు, మళ్ళీ రారు. అందుకోసం వేరే వాళ్ళైతే తిరిగి వస్తారు, కానీ చెంచూస్ మళ్ళీ ఒకసారి వచ్చిపోతే మీకు ఏం పోతామని ఎవరు పట్టించుకుంటలేరనే ఒక భావనతోటి, ఎవరు రారనే ఉద్దేశంతో 70. నాకు ఐడియా వచ్చింది, 29 పెంటలు ఉండే ఒక హాస్పిటల్ పెట్టాలి. అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దగ్గర వెళ్ళినప్పుడు, వంశీ ఉస్మానియాలో డాక్టర్లు జాయిన్ అయితే లేరు, నువ్వు అడవిలో దవాఖాన పెడతావు అన్నాడు. సార్ నా ఫ్రెండ్స్ ఉన్నారు సార్, నా జూనియర్స్ ఉన్నారు, తీసుకొస్తా సార్ అన్నాడు. వాళ్ళు రాకపోతే ఎట్లా అన్నాడు. నా భార్య డాక్టర్ సార్, నా భార్యను పెట్టి నడిపిస్తా అంటే మాట్లాడకుండా సంతకం పెట్టేశారు. మీకు తెలుస్తలేదు, 2 సంవత్సరాలు నడిపినాం.
నడుపుతుంటే నా జూనియర్ వరంగల్ కాకతీయ మెడికల్ కాలేజీ తీసుకొస్తే వాడి మీద కేసు అయింది. నెల రోజులు జైలు పోయిండు, పత్త లేకుండా డాక్టర్ పోయిండు, పత్త లేకుండా దవాఖాన పోయిండు. అంతటితో ఆగలే, తీసుకొచ్చి ఇప్పుడు వటవల్లపల్లి ఉన్న దవాఖాన నేను పెట్టించింది. అది ఒరిజినల్గా అప్పాపూర్ పెంట దవాఖాన. ఇప్పుడు కూడా అప్పాపూర్లో వీలుంటే బస్తీ దవాఖాన పెడతాం. ఆ పెంటలకంతా కూడా అక్కడే ఒక డాక్టర్ ఉండే విధంగా బస్తీ దవాఖాన పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం. అదేవిధంగా మనకు అక్కడ నిన్న మొన్న ఈగ దోమల పెంట, ఈగల పెంట, ఈ ఎవరు చూసినా బాధపడేది. ఏ ఊరు నీదంటే ఈగల దోమల పెంట. ఎక్కడ పక్కన ఉన్నోడికి ఏం తెలుస్తుంది, ఏం పెంట రా ఆవుల పెంట వేసినట్టు పెంటేంది అంటే వాళ్ళు కొంతమంది పేర్లు చెప్పుకోలేకపోయేది, కొంతమంది డ్యామ్ వెస్ట్, కొంతమంది పిల్లలు ఎక్కడ రాని అంటే శ్రీశైలం డ్యామ్ వెస్ట్, ఆ పెంటల పేర్లు చెప్పుకోలేక. నేను మొన్న గెలిచినప్పుడు నేను పోయి ఎట్లా ఉన్నాయంటే, సార్ ఈ పెంటలతో పరిచయం ఉంది మాకు, ఏం చేస్తానంటే దాని హిస్టరీ తీసుకున్నా. 1963 కన్నా ముందు దోమల పెంట బ్రహ్మగిరి, ఈగల పెంట ఏముండో నాకు తెలియదు. అదే పేరును నేను మారుస్తా, మీకేమైనా అభ్యంతరం ఉందా అన్న. అందరు సంతోషంగా ఏం అభ్యంతరం లేదు సార్, తొందర మారున్నారు. వెంటనే 6 నెలలు తిప్పలు పడ్డాం. చెప్పడం ఇదే, చేయటం కష్టం. ఎన్ని తిప్పలు పడడం మీకు తెలియదు. అది రెవెన్యూ విలేజ్ కాదు, గ్రామ పంచాయతీ కాదు, అది ఇరిగేషన్ కాలనీ. ఎన్ని రకరకాల కోరీలు పెడితే తిరిగి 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 నేను మాట ఇచ్చిన నా మాట నిలబెట్టుకోకపోతే నాకు బాగుండదని చెప్పి అన్ని కోడీలంతా తీసుకొని ఒకటి బ్రహ్మగిరి, ఇంకోటి కృష్ణగిరి. కృష్ణగిరి అంటే అందరూ వంశీ కృష్ణగిరి అనుకుంటారు. కృష్ణానది, అది కృష్ణానది దగ్గర కాబట్టి కృష్ణగిరి అని పెట్టినాం. రెండు పేర్లు పెట్టినాక ఎంత సంతోషపడ్డారు తెలుసా ఊరోళ్ళు, మాకు పెద్ద పని చేసినట్టు సార్ అన్నారు. ఇప్పటికీ హ్యాపీగా ఉన్నారు. అదే కాకుండా నల్లమల్లలో టూరిజం స్పాట్ చాలా ఉన్నాయి. త్వరలో అక్టోబర్ 1 నుంచి నేను మా డిఎఫ్ఓ గారితో డిస్కషన్ అయింది. యాక్చువల్గా ఈ పాటికే స్టార్ట్ చేసేది ఉంటుంది. సలేశ్వరం జాతర 9 నెలలు, సలేశ్వరం 9 నెలలు పనిచేయాలి. అక్కడ వెహికల్స్ పోతే చెంచు డ్రైవర్లే ఉండాలి, గైడ్స్ కూడా చెంచులోనే పెడతాం. గైడ్ అంటే ఎవరు చెప్పాలి, సలేశ్వరం అంటే ఏంటిది, దాని ప్రాముఖ్యత ఏంది, దాని విశిష్టత ఏమి, ఆ ప్రదేశాన్ని గురించి చెప్పాలి. మనోళ్ళు చెప్పాలంటే అంత ఈజీనా? ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో వస్తాడు, మనకి హిందీలో వస్తే తెలుగురా, హిందీలో చెప్పాలి. ఇంకోటి బెంగళూరు వాడు వస్తాడు, వానికి కన్నడ వస్తుంది, లేకుంటే ఇంగ్లీష్ వస్తుంది. మనకు మన కన్నడ రాదు, ఇంగ్లీష్లో చెప్పాలి. అందుకే 10thలో ఉన్న యాక్టివ్ ఉన్న 10th pass అయిన వాళ్ళను 10-20 మందిని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే గైడ్లను పెడతాం. వాడు హిందీలో మాట్లాడాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి ఉన్నంతలో. ఈ రకంగా ప్లాన్ చేస్తున్నాం. నల్లమల్లలో టూరిజం అప్ చేయబోతున్నాం. అక్కమాదేవి కేవ్స్ కానీ, లేకపోతే మల్లెల తీర్థం కానీ, అదేవిధంగా ఇదేంది వ్యూ పాయింట్, బౌరాపూర్ చెరువు, 22 ఉన్నాయి మన దగ్గర. ఈ 22 ఫేజ్ మేనర్లో అప్పుడు 2, అప్పుడు 4, అప్పుడు 4 చేసి ఎంత వీలుంటే అంత టూరిజం డెవలప్ చేస్తే ఫస్ట్ ప్రయారిటీ, మొట్టమొదటి ప్రాధాన్యత చెంచులకు ఇస్తాం. అక్కడ డ్రైవర్ కానీ, లేకపోతే ఆ రిసార్ట్ మేనేజ్ చేసే వేటర్ కానీ, లేకపోతే గైడ్స్ కానీ, రకరకాల ఉద్యోగాలు ఉంటాయి. మీ పిల్లలకు అంటే మన ఆదివాసి బిడ్డలకు 10th pass అయిన వాళ్ళందరూ కూడా ఎక్కడో ఓ దగ్గర ప్రైవేట్లో వాళ్ళ కాంట్రాక్ట్ బేస్ మీద అవుట్ సోర్సింగ్ ద్వారానో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. మన నల్లమల్ల తెలంగాణకు ఊటి, ఆ ఊటి ఏందని చూపించాలి. అట్లని మన జంతువులకు ఇబ్బంది పడేది లేదు. The transportation అంతా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, రిసార్ట్లంతా Telangana tourism development corporation TDCO, ఈ రెండు డిపార్ట్మెంట్ కొలాబరేషన్ నడుపుతాం. దీంట్లో కూడా ఇంకోటి తడోబా, మా డిఎఫ్ఓ గారు కూడా వచ్చింది, మా టీం అంతా 3 రోజులు తడోబా. ఇది మహారాష్ట్ర చంద్రపురి డిస్టిక్, ప్లేన్, అది ప్లేన్ ఫారెస్ట్. అది నాకు తెలిసి 1500 స్క్వేర్ కిలోమీటర్ అంతేనా సార్? అటు ఇటుగా. మనది 2200, 2600, మనది 2600 స్క్వేర్ కిలోమీటర్. మన అడవి కన్నా చాలా తక్కువ. పర్ యానం 5,000 కోట్లు టర్న్ ఓవర్ బిజినెస్, 5,000 కోట్లు. మనం 500 కోట్లు లేవు, 50 కోట్ల కూడా లేవు. దాన్ని ఆ forest PPP, public private partnership, public private partnership. Public అంటే ఎవరు? గవర్నమెంట్. ప్రైవేట్ అంటే ప్రైవేట్ వ్యక్తి, పార్ట్నర్షిప్ అంటే దాన్ని కలిసి జీవులు ఉంటాయి కదా, ఫారెస్ట్ జీవులు ఉంటాయి, ప్రైవేట్ జీవులు ఉంటాయి. ప్రైవేట్ జీవులు ఎవరికి ఇస్తాం? మొట్టమొదటి సెన్సూస్ అయిపోయినాకనే వేరే వాళ్ళకి ఇస్తాం. సెన్సూస్ తెచ్చుకోగలిగిన వాళ్ళు అందరు తెచ్చుకోమని చెప్తాం. వాళ్ళు కూడా సరిపోకపోతే ఎస్సీలు, బీసీలు, ఓసీలు అందరికి ఇస్తాం. అడవి మీద హక్కు మీకే, అడవి బిడ్డలు, అడవి పుత్రులు. కాబట్టి ఏ ఉండా బాబు, నువ్వు ఈ ఉత్సాహం కొద్దిగా ఆపుకో. ఏమంటున్నంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నంటే మన ఏరియా ఇంకా డెవలప్ కావాలి, మన ఏరియా డెవలప్ కావాలి. ఇదే కాకుండా గతంలో నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు మహిళా సంఘాలకు సపరేట్ ఏపీఎం, చెంచు మహిళా సంఘాలకు ఏపీఎం ఉండేది. ఈడ మీరు మహిళా సంఘాలు ఎంతమంది ఉన్నారో చేతులు లేపటమ్మా, మహిళా సంఘాలు ఉన్న వాళ్ళు. అప్పుడు సపరేట్ ఏపీఎం అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ ఇప్పుడు లేరు, తీసేసాను, లాస్ట్ గవర్నమెంట్ తీసేసింది. మళ్ళీ మనం సపరేట్గా ఏపీఎం పెట్టబోతున్నాం. అడ్వాన్స్ ఈజీఎస్ ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా కార్పొరేట్ వైద్యం ఇవ్వబోతున్నాం. అంత్యోదయ కార్డులు ఇవ్వబోతున్నాం. గతంలో మేము ఫస్ట్ కాంగ్రెస్ ఉన్నప్పుడు 2004 నుంచి 14 వరకు అంత్యోదయ కార్డులు ఉండే. గత ప్రభుత్వంలో అంత్యోదయ కార్డులు తీసేసిండు, కార్పొరేట్ వైద్యం తీసేసిండు, ఐటీడీఏను తీసేసిండ్రు, ఐటీడీఏ పిఓ పోస్ట్ లేదు, గిరిజన కార్పొరేషన్ ఖతమైంది, జీబీకేలు లేవు, ఆశ్రమ పాఠశాలలు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి మన నల్లమల్ల ముద్దు బిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ నల్లమలను టూరిజం హబ్ చేయడమే నా లక్ష్యం. ఇదే కాదు, కృష్ణా రివర్ పైన బ్రిడ్జి మొన్ననే మేము నితిన్ గడ్కరీ R&B మంత్రికి నేను మా ఎంపీ గారు మల్లురవి గారు లెటర్ ఇచ్చాం, బిట్వీన్ మద్దిమడుగు మాచర్ల త్వరలో బ్రిడ్జి కూడా రాబోతుంది. అది ప్రాసెస్లో ఉంది. మళ్ళీ ఈసారి రెండోసారి కూడా పోతా, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏపీ చంద్రబాబు నాయుడు దగ్గర లెటర్ తీసుకుంటా, మన ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి దగ్గర వారి దగ్గర లెటర్ తీసుకుంటా. ఇప్పటికే మనకు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాచర్ల ఎమ్మెల్యే లెటర్ ఇచ్చిండు, బుడ్డ రాజశేఖర్ రెడ్డి శ్రీశైలం ఎమ్మెల్యే లెటర్ ఇచ్చిండు, మనం నలుగురు లెటర్ ఇచ్చినాం, ఎంపీ గారు లెటర్ ఇచ్చిండు, జూపల్లి కృష్ణారావు గారు లెటర్ ఇచ్చిండు. ఇన్ని లెటర్లు పెట్టి ఆడ పెట్టాం. నెక్స్ట్ టైం ముఖ్యమంత్రి లెటర్ తీసుకుపోయి ఆడనే కూర్చుంటా. నా కల కృష్ణా రివర్ పైన బ్రిడ్జి. రెండవది ఎత్తిపోతల పథకం ద్వారా సాగునీరు అమరాబాద్ అండ్ పదర ఉమ్మడి మండలానికి. మూడవది టూరిజం హబ్బు. ఇప్పటికే రేపో మాపో పొడతూర్పు క్యాటిల్ బ్రీడింగ్ సెంటర్ వస్తుంది. పొడతూర్పు అంటే మనకు మచ్చలుంటాయి, పొడ, ఈ పొడవు తెలంగాణ రాష్ట్రం నుంచి ఒకే ఒక జంతువును గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించింది, రికగ్నైజ్ చేసింది పొడతూర్పు క్యాటిల్నే. దాని పేరు మీద ఇవాళ ఒకటి తూర్పు పొడ are Podaturpu cattle breeding centre పెట్టి అదే సెంటర్ను పాలిటెక్నిక్ వెటర్నరీ కాలేజ్ చేస్తాం. Polytechnic veterinary polytechnic, veterinary polytechnic just like Palem, అదే అగ్రికల్చర్ పాలిటెక్నిక్ అమరావతిలో వెటర్నరీ పాలిటెక్నిక్ చేసి ఇంతటితో ఆగకుండా sheep breeding, goat breeding, cattle breeding ఏమేమి కావాలి అన్నీ అటాచ్ చేస్తాం. అక్కడ ఎనిమల్ మేనేజ్మెంట్ కోర్సు, అదేవిధంగా గ్రాస్, ఏ గ్రాస్ తింటే ఏమొస్తుంది, మిల్క్ డైరీ, ఇవన్నిటిని కూడా అటాచ్ చేయాలని చూస్తూ ఉన్నాం. అన్నిటికి మించి మన ప్రాంతం ఎక్కువ అమ్రాబాదు, పదర, తర్వాత Lingala, part of Balmoor and part of Achampet, ఇవన్నీ కూడా ఆదివాసులు ఉన్న ఏరియా. దీంతో పాటుగా మనకు కొల్లాపూర్ కూడా ఆదివాసులు ఉన్న ఏరియా, అక్కడ తక్కువ ఉంటారు. అక్కడ అమరగిరిలో ఫిషింగ్ అంటే చేపలు పట్టేది ఉంది. మన దగ్గర కూడా చేపలు పట్టడానికి మన వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే ట్రైనింగ్ ఇప్పించి ఎక్కడ కృష్ణగిరి లేదా బ్రహ్మగిరిలో చెంచు ఎవరైనా ఉంటే అక్కడే ఒక చిన్న కాలంలాగా తయారు చేసి మనది శ్రీశైలం బ్యాక్ వాటర్ 50% మనకు షేర్ ఉంది. 50% share goes to AP, Andhra Pradesh. మనకు 50% షేర్ ఉంది. కాబట్టి దాన్ని కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా అక్కమాదేవి కేవ్స్కు మొన్ననే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా బోటింగ్ లాంచ్ చేశాం. ఒకటో రెండో బోట్లు ఉన్నాయి, అది ఆన్లైన్ వాళ్ళకి ఎక్కువ ఉన్నట్టుంది. ఇది కాకుండా Telangana tourism development corporation TTDC, ఈ తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ తోటి ఒక 4 నుంచి 5 బోట్లు తీసుకొస్తాం. ఆ బోటింగ్ నడిపేది కూడా చెంచూస్ ఎవరైతే ఉంటే వాళ్ళకే ఫస్ట్ ప్రాధాన్యత. బోటు నడపడం ఏం పెద్ద పనేం కాదు, ట్రైనింగ్ తీసుకుంటే అయిపోతుంది. ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఎంత చేయగలిగితే అంత చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవాళ అన్నిటికీ మించి మరి సంతోషం ఏమిటంటే ఆదివాసులకు కూడా ఒక రోజు ఉంది, ఆదివాసీ దినోత్సవం ఒకటి ఉంటుంది అనేది బాహ్య ప్రపంచానికి తెలవాలనే అచ్చంపేటలో పెట్టడం జరిగింది. రాబోయే కాలంలో ఇంకా బ్రహ్మాండంగా వచ్చే సంవత్సరం నాటికి ఇంకా బ్రహ్మాండంగా ఆదివాసీ దినోత్సవం జరుపుకుందాం. అప్పటి వరకు ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా తప్పకుండా నా దగ్గరికి రండి. పోయిన వాళ్ళ లెక్క నేను కసురుకొని మనిషిని విసురుకొని కసురుకొని కరుచుకొని కాదు, మీరు ఎవరు వచ్చినా మాట్లాడతారు. ఇప్పుడే ఒక ఆమె ఉంటుండే, సార్ మేము మీ పక్కన నడుస్తామని అనుకోలేదు సార్ ఎప్పుడంటే, అమ్మ నేను మనిషినే, నేను ఇక్కడ పుట్టి పెరిగినా, నేను కూడా ఆదివాసి బిడ్డనే, అడవిలో పుట్టి.